నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డిపై చర్యలు తీసుకోవాలని-బిసి యాదవ్ సంఘాల డిమాండ్. క్రీడలు యువతను సన్మార్గంలో నడిపిస్తాయి. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. రోడ్డుపై అక్రమాణాల తొలగింపు హెచ్డిఎఫ్సి బ్యాంక్ లైన్. సోదరుడి హత్య, ఇన్సూరెన్స్ డబ్బుల కోసం ఘోరం. బీరంగూడలో జరిగిన నాలుగవ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ కాంగ్రెస్ రాష్ట్ర స్థాయి ఓపెన్ ఛాంపియన్షిప్ పోటీల ముగింపు కార్యక్రమంలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విజేతలకు ఆయన సొంత నిధులతో రెండు లక్షల నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి యువత మొబైల్, డ్రగ్స్, బెట్టింగ్లు, రీల్స్ మోజుతో దారి తప్పుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బాల్యం నుంచే క్రీడలపై ఆసక్తి పెంపొందించేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని సూచించారు. నియోజకవర్గంలో క్రీడల ప్రోత్సాహకానికి ఐదు మినీ స్టేడియంలు నిర్మిస్తున్నట్లు, పటాన్చెరులో ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో మైత్రి స్టేడియం అభివృద్ధి చేసినట్లు చెప్పారు. క్రీడాకారుల అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటారని తెలిపారు. పోటీల నిర్వహణలో పాత్ర పోషించిన ఇంటూరి రేఖను అభినందించారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. పంచాయతీ ఎన్నికల్లో తనకు ఎవరూ సపోర్ట్ చేయటం లేదంటూ ఎల్లయ్య అనే వ్యక్తి మనస్తాపం చెంది పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేసిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. నంగునూరు మండలం గణపూర్ గ్రామం ఎస్సీ రిజర్వేషన్ కాగా సర్పంచ్ అభ్యర్థిగా ఎల్లయ్య అనే వ్యక్తితో మరికొందరు పోటీలో ఉన్నారు. అయితే గ్రామంలో ప్రచారానికి వెళ్తే తన కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు తనకెవరూ సహకరించడం లేదని మనస్తాపం చెంది పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ప్రమాదాన్ని స్థానికులు గమనించి ఎల్లయ్యను చికిత్స నిమిత్తం అంబులెన్స్లో సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ఓ భర్త తన భార్యను గెలిపించుకోవటానికి బోరున విలపిస్తూ తన భార్యకు ఓటు వేయాలని ఓటర్లను ఓట్లు అభ్యర్థిస్తున్నాడు. సిద్దిపేట అర్బన్ మండలం ఎన్సన్పల్లిలో బీసీ మహిళా రిజర్వేషన్ కాగా నాగుల ప్రశాంత్ అనే వ్యక్తి తన భార్య నాగుల స్రవంతిని ఎలాగైనా గెలిపించాలని బోరున విలపించారు. ఇటీవల తన తండ్రి మరణించాడని, అతను ఉంటే మీకు అండగా ఉండేవాడని, అతని వల్లే నేను కూడా మీకు అండగా ఉంటానని, తన భార్యకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామ పంచాయతీని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందు వరుసలో ఉంచుతానని, గ్రామస్తులకు అన్ని విధాల అండగా ఉంటానని ఓటర్లను అభ్యర్థించారు. అంతకుముందు ఆయన గ్రామంలో భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేశారు.
ఇప్పుడు గాంధీ గేటు.
ఫోన్ నెంబర్ చెప్పు. ఇది అవసరం ఉన్న వాళ్ళే ఉండండి, మిగతా వాళ్ళు ఉండకూడదు ప్లీజ్. తన పేరు, ఫోన్ నెంబర్, ఏ ఏ వార్డుకి వేస్తున్నావు? Phone number eight six eight six three six.
మా బాబు చేసిన సాయము లేక ఇంకేదో కావచ్చు, అదేదైనా సరే నేను మీ అందరినీ కూడా మనసులో పెట్టుకుంటా. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి మీరందరూ కూడా గెలిపించాలి మా భార్యను. చాలా మాట్లాడేవారు కానీ నాకు పర్వాలేదు లేదు. పొద్దు లేచి నుంచి మా బాబాయ్ గారు వస్తుడు, పోయినసారి ఉంటే సగమైన వస్తుండే. ఈ రోజు నాకు పెద్ద దిక్కులకి వీళ్ళందరూ ఎలా పడ్డారు, వీళ్ళందరూ కూడా నేను మరమ. నా పోయిన సంవత్సరం కూడా ఇదే మా శ్రీకాంత్ గారు కావచ్చు, హనుమంత్ కావచ్చు, పోసుకుంట అశోక్ కావచ్చు, చాలా మంది వ్యక్తులు ఉన్నారు. ఇప్పటికి వాళ్ళు నన్ను ఇవ్వలేదు. ఎందుకంటే నేను నా మీద నా అభిమానం, రెండు రోజులు మాట్లాడినా మూడు రోజులు మాట్లాడకపోయినా మళ్ళీ తెల్లారొచ్చినప్పుడు మాట్లాడదు. ఎందుకంటే అంత స్వతంత్రం నా దగ్గర ఉంది, అంత కొట్లాడే దమ్ముంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నా టీం పాత టీం అయితే మా శ్రీకాంత్, హరికిషన్, శ్రీకాంత్, అశోక్ వీళ్ళందరూ కూడా నా పోసుకుని వెళ్ళినా కూడా నేను ఎలక్షన్లకి రాజకీయం చెప్తామంచురో అప్పటి వరకు మాత్రం నా చేతి ఇవ్వలే. నేను సచ్చేంత వరకు కూడా వీళ్ళని మాత్రం మరవ. ఎందుకంటే నేను కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళే నిలబడరు, నేను సుఖాలు ఉన్నప్పుడు వాళ్ళే నిలబడరు, ఆపదలు ఉన్నప్పుడు కూడా వాళ్ళే నిలబడరు. కాబట్టి మీ అందరూ కూడా ఈ గొల్ల, ముఖ్యంగా మా గొల్ల కుటుంబ సంఘాలు అయితే నాకు ఇలా చాలా సంతోషంగా ఉంది. మా మాలయాలు చూస్తే కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ ప్రేమ సంపాదించుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఆ ప్రేమ మీరు ఇచ్చినందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా. అలాగే మన ముద్రా సంఘం అయితే కూడా మా ముద్రా సంఘం అక్క చెల్లెళ్ళు కూడా చాలా మంచి మాట చెప్తున్నారు. వాళ్ళని కూడా నేను మరవ, వాళ్ళకి ఇచ్చిన మాట ఏదైతుందో ఖచ్చితంగా నెరవేరుస్తా. మా గంగపుత్రులకు కూడా చెప్తున్నా మరొకసారి, నాకు ఒక అవకాశం ఇవ్వని. ఎందుకంటే మీరు మీరందరూ ఉంటేనే నేను ఇక్కడ నిలబెడతా. ఇప్పుడు ఇక్కడ మైక్ పట్టడానికి మాట్లాడడానికి కారణం కూడా మీరే. ఎందుకంటే పోయినసారి ఒక అవకాశం పోయింది, ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఎందుకంటే ఈ అవకాశం పోతే నెక్స్ట్ సర్పంచ్ ఉన్నాయి మనకు, నెక్స్ట్ ఏదైతే కౌన్సిలర్ అవుతుందో కార్పొరేటర్ అవుతుందో మాకు తెలియదు. ఇప్పుడు ఉన్నంత వరకు లాస్ట్ సర్పంచ్ నన్ను గెలిపించి మీ మనసులో ఉంచుకొని ఈ అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి సంఘాలకు నేను చేసిన, కుటుంబ సంఘం చేసిన, గొల్ల సంఘం చేసిన, మల సంఘం చేసిన, మాగే సంఘం చేసిన, మురా సంఘం చేసిన, వెస్ట్ సంఘం చేసిన. మొన్నటికి మొన్న ఇరవై ఒక మంది పింఛన్లు కాకుండా కూడా సార్ దగ్గర పోయి చేసిన లొల్లి పెట్టుకుని అయినా సరే ఇరవై ఒక మంది పింఛన్లు ఇప్పిస్తా. కానీ కొంతమంది కావాలని కక్షతోని నా కార్యకర్తల తల్లిలకు కానీ కొంతమంది నా అనుచరులకు కానీ పింఛన్ రాకుండా చేసారు. ఎందుకంటే అది కొంచెం నా వారికి సపోర్ట్ చేసారని కొంత కక్ష కట్టుకొని కొంతమందికి రానియలేదు. అది ఏవైతే రానియలేదో అవన్నీ పింఛన్లు చేసే బాధ్యత నాది. ముఖ్యంగా చెప్తున్నా, నా ఇన్సాన్పల్లి అన్ని కులాల సోదరి సోదరి మళ్ళకైతే మరొకసారి చెప్తున్నా, నేను మీ సొంత తమ్ముడు అనుకోండి, మీ ఇంట్లో ఒక కొడుకులకు చూడున్నాను. ఏ అర్ధరాత్రైనా ఏ ఆపద వచ్చినా కానీ మీకు ముందుండి నడిపించే నాయకుడు నేనున్నా. ఎందుకంటే ఏ రాత్రి అని మా నాయన అట్లా పెంచింది నన్ను. తాము చెప్తున్నా, ఏ రాత్రి వీడేం చేస్తాడో వాడేం చేస్తాడో భయం కాదు, మన గుండె ధైర్యం గొప్పగా ఉండాలి. మిమ్మల్ని చూసా గుండె ధైర్యం తెచ్చుకుని ఈరోజు నేను పోటీలకు దిగుతున్నా. కాబట్టి మీరందరూ కూడా నన్ను అధిక మెజార్టీతో గెలిపించి మీ ఇంటికి ప్రతి ఇంటికి తిరుగుతా. గెలిచినా కూడా ఏదో గెలిచినాక ఇట్లేం లేదు ఓడిపోయినా పొంగిపోయేది లేదు. కాబట్టి మీరు అందరూ కూడా మరొకసారి మీ అందరూ కూడా నాకు అవకాశం ఇచ్చి గెలిపించాలి. ఇప్పుడు మా భార్యమని నాగుల స్రవంతి గారు ఒక రెండు ముచ్చట్లు మాట్లాడతారు.
Karimnagar police commissioner Ghouse Alam media సమావేశంలో మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందుల ఊబిలో కూరుకుపోయిన ఓ వ్యక్తి ఏకంగా తన అన్ననే అత్యంత కిరాతకంగా హత్య చేసి దాన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించి పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ డబ్బులు కొట్టేయాలనే పన్నిన కుట్రను కరీంనగర్ జిల్లా పోలీసులు ఛేదించారు. రామడుగు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ కేసులో ప్రధాన నిందితుడితో సహా ముగ్గురిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడి నుంచి హత్య కుట్ర వీడియో ఉన్న మొబైల్ ఫోన్, ఇన్సూరెన్స్ పాలసీలు, బ్యాంక్ పాస్బుక్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఏసీపీ శ్రీ విజయకుమార్ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ శ్రీ ప్రదీప్ కుమార్, ఎస్ఐ శ్రీ రాజు మరియు సిబ్బంది ఈ కేసును ఛేదించడంలో కృషి చేశారు. వీరిని కరీంనగర్ కమిషనర్ ఆఫ్ పోలీస్ అభినందించారు. నిందితులపై సంబంధిత సెక్షన్లలో కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించారు. మరిన్ని సాంకేతిక ఆధారాల కోసం దర్యాప్తు కొనసాగుతుందని పోలీసులు తెలిపారు.
Section and criminal conspiracy, we will be sending them to judicial remand. So very nice investigation done by I O and his team under leadership of A C P Karimnagar Rural Vijay Kumar and Inspector Choppadandi Pradeep Kumar, S H O Ramadugu Raju and his staff has worked very good. Otherwise this case would have been closed as accident case. మనకి యాక్టివ్ అబ్జర్వేషన్ వల్ల ఇమీడియట్ గా ఎస్ఐ గారు సీన్ కి వెళ్ళారు, లేకపోతే లేట్ అయింది, లెవెన్ ఓ క్లాక్ అయింది నైట్. సీన్ కి అక్కడ ఆ టైంలో వెళ్ళకపోతే he would have manage he would have manage story that driver మీద కేసు చేస్తే this would not have come out. కానీ ఇట్లా కోసం జనాలు కూడా పెట్టాము, దీనివల్ల కూడా మనకి అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ ఈ conspiracy we were able to crack. So very good work done by A C P Rural and his team in cracking this case. Unfortunate, ఒక బ్రదర్ కి బ్రదర్ కి బ్రదర్ కి డబ్బు వల్ల చంపేస్తున్నారు. Very unfortunate, but this is how our society is. Our job is to scientifically investigate and ensure that the accused gets punishment from the court. So I like to congratulate uh, Vijay and his team for uh, unraveling this conspiracy. ఆ తర్వాత ఆన్ సమ్ ప్రిటెక్స్ట్ నేను నా బ్రదర్కి చెప్తా, మీరు కింద చూడండి, టైర్ దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ టైంలో exactly I will start the vehicle. ఆ తర్వాత పోలీస్ వచ్చినప్పుడు మేము చెప్తాము that driver who is there, Pradeep A three, అతనే డ్రైవ్ చేశారు అండ్ అతని మీద కేసు అవుతుంది, ఎందుకంటే దగ్గర లైసెన్స్ లేదు. This was plan and videograph చేశారు. వీడియోగ్రాఫ్ ఎందుకు చేశారు? Because they are three friends, వాళ్ళ మధ్య నమ్మకం ఉండదు. ఎవడన్నా పోలీస్ వాళ్ళు పట్టుకుంటే అందరికీ ఉండాలి liability. I hope you understand what is recorded. So దీనివల్ల as a insurance safety,
Would you like to show that uh, recorded evidence?
no no it's a part of evidence,
Is it possible?
Sir, ఇక్కడ అతను చనిపోయిన అతను మానసికంగా పరిపక్వత లేని వ్యక్తి అని రాశారు.
no, not possible.
ఇన్సూరెన్స్ ఇది వన్ వన్ క్రోర్ ఇన్సూరెన్స్ ఎవరు పడితే వాళ్ళు చేసేస్తారు సార్ ఇన్సూరెన్స్ కంపెనీస్.
మతలబ్ it's not not like medically proven, will investigate that also. Any document is there.
అంటే ఒక పర్సన్కి One crore insurance చేయాలంటే అతను అంత వర్తి సంపాదన ఉండాలి, అతనికి అవన్నీ చూస్తారు కదా.
Medical. Uh,
This will check up with insurance company. ఈ అతనికి ఏం చూపించి, for example some job here.
Uniform
శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని చందానగర్ సర్కిల్లో గల HUDA Mayuri talkie town road H D F C bank line వద్ద చాలా కాలంగా కొనసాగుతున్న రోడ్డు అక్రమాలను తొలగించేందుకు జీహెచ్ఎంసీ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఈ ఆపరేషన్లో ఏసీబీ నాగిరెడ్డి, టీపీఎస్ ఠాకూర్, అలాగే జీహెచ్ఎంసీ సిబ్బంది గడ్డం శ్రీనివాస్, లింగం, ఉపేంద్ర, ఇతర సిబ్బంది, పోలీసు అధికారులు సిఐ రమేష్, ఎస్ఐ హరిశంకర్ గౌడ్, ఇతర సిబ్బంది సహకారంతో రోడ్డు విస్తరణ పనులను పర్యవేక్షించారు. ప్రజలు వాహన రాకపోకల్లో ఎదుర్కొంటున్న తీవ్ర ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని రహదారులను ఆంక్షిస్తున్న తాత్కాలిక శాశ్వత నిర్మాణాలు, షెడ్లు, వ్యాపారుల విస్తరణ బోర్డులు, అడ్డంకులను అధికారులు క్రమబద్ధంగా తొలగించారు. రోడ్డుపై పెరుగుతున్న ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించేందుకు ఈ రోడ్డు విస్తరణ పనులు అత్యవసరమని అధికారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ రహదారులు ప్రజల సొత్తు కావున ఎవరు స్వయంకృతంగా ఆక్రమించకూడదని, ఇప్పటికీ ఎక్కడైనా ఆక్రమణలకు గురైతే మరోసారి కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. రోడ్డు విస్తరణ పూర్తయిన తర్వాత రాకపోకలు సులువవుతాయని తెలియజేశారు. స్థానిక ప్రజలు కూడా ఈ చర్యలను ప్రశంసిస్తూ ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రాంతం మరింత శుభ్రంగా, సవ్యంగా మారుతుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ప్రభుత్వ విధానాల ప్రకారం ప్రజా రహదారులపై అక్రమ నిర్మాణాలను తొలగించడం ద్వారా హూడా మయూరి టాకీ టౌన్ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించే దిశగా జీహెచ్ఎంసీ అధికారులు కీలకమైన ముందడుగు వేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ జనసభ, బీసీ సంఘాలు, యాదవ్ సంఘాలు, ఓయూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ప్రెస్ మీట్లో నేతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లా ఎల్లమ్మగూడెం వాసి మామిడి యాదగిరి యాదవ్పై జరిగిన కిరాతక దాడి, కిడ్నాప్, చిత్రహింసల ఘటనకు కోమటిరెడ్డి వర్గానిదే కారణమని ఆరోపించారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన యాదగిరి యాదవ్ను కిడ్నాప్ చేసి కారులో తిరగబెట్టి ఓఆర్ఆర్ సమీపంలో అటవిలో నగ్నంగా చేసి మద్యంలో మూత్రం కలిపి తాగించారని, కత్తులతో బెదిరించి హత్యాయత్నానికి ఒడిగట్టారని నేతలు వెల్లడించారు. అయినప్పటికీ నిందితులపై కేసులు నమోదు చేయకుండా బాధితులపైన ఒత్తిడి చేస్తున్నారని ఆరోపించారు. బీసీ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్, ఉద్యమ నాయకుడు రాజారాం యాదవ్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వెంటనే బర్తరఫ్ చేసి కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దాడికి పాల్పడిన రౌడీ షీటర్ సందీప్ రెడ్డిపై హత్యాయత్నం కేసు, పీడీ యాక్ట్ నమోదు చేయాలని కోరారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు చెరుకు సుధాకర్, యాదవ్ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ సహా పలువురు నేతలు గతంలో కూడా కోమటిరెడ్డి అణగారిన వర్గాలపై ఇలాంటి దాడులు చేసిన చరిత్ర ఉందని పేర్కొన్నారు. బీసీ వర్గాలు ఏకమై ఈ దురాగతానికి రాజకీయంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ సందర్భంగా డిసెంబర్ ఐదున చలో ఎల్లమ్మగూడెం, డిసెంబర్ పదిన చలో గన్ పార్క్ కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ యాదవ్ సంఘాల పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు. చేగుంట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ప్రముఖ సంఘ సేవకులు సండ్రుగు సతీష్ సతీమణి శ్రవంతి సోమవారం ఎంపీడీఓ కార్యాలయంలో తమ నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. ఈ సందర్భంగా సండ్రుగు శ్రవంతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు తనను భారీ మెజార్టీతో గెలిపిస్తాయన్నారు. గ్రామాన్ని మరింతగా అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే నెంబర్ వన్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దటమే తమ కర్తవ్యమన్నారు. Dubbaka Congress party incharge C H Srinivas Reddy, జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుల సహకారంతో పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా పట్టణాభివృద్ధికి విశ్వాస సేవలు అందిస్తానని, పట్టణంలో ఉన్న ప్రధాన సమస్యలను సంవత్సరం లోపే తీరుస్తానని, గ్రామంలో ఉన్న యువతకు ఉపాధి సౌకర్యాలు కల్పిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, కాంగ్రెస్ యువ నాయకులు సండ్రగు శ్రీకాంత్, సండ్రగు స్వామి, సిద్దిరెడ్డి సోమ, వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డిపై చర్యలు తీసుకోవాలని బీసీ యాదవ్ సంఘాల డిమాండ్. క్రీడలు యువతను సన్మార్గంలో నడిపిస్తాయి. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. రోడ్డుపై అక్రమాణాల తొలగింపు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లైన్. సోదరుడి హత్య, ఇన్సూరెన్స్ డబ్బుల కోసం ఘోరం.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.